హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి వీడియోలో ఎప్పట్లాగే ప్రతి నెల కూడా మా వారు ఇంటి ఖర్చులకని చెప్పేసి ఇచ్చినటువంటి మనీని ఇంట్లో ప్రతి అవసరానికి ఖర్చు పెడుతూ నాకు తెలిసినటువంటి నేను చేయగలిగే మనీ సేవింగ్ ఛాలెంజింగ్స్ని చేస్తూ ఈ జూన్ నెలలో కూడా కొంత మనీని అయితే సేవ్ చేశానండి. మరి ఎంత మనీని సేవ్ చేశాను ఏంటి అనేది ఈ వీడియోలో మీ అందరికీ షేర్ చేద్దాం అనుకుంటున్నాను. దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే వీడియోలో ఐడియాస్ కనుక మీ అందరికీ నచ్చి ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటున్నాయి అని చెప్పేసి మీరు అనుకుంటే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక ఆలస్యం కాకుండా మనమైతే మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఇక ఇవాళ మన టాపిక్ విషయానికి వచ్చేస్తే ఈ జూన్ నెలలో మొత్తం ఎంత మనీని పోగు చేశాను అనేది కదండి. ఇప్పుడైతే నేను ఎంత మనీని పోగు చేశాను, ఎలా పోగు చేశాను అనేది కూడా మీ అందరికీ షేర్ చేస్తాను. ఇదేదో నేను ఒక్కదాన్నే మనీని పోగు చేశాను అనేమీ కాదండి. దీనిని ఇన్స్పిరేషన్గా తీసుకుని మీరు కూడా ఇంట్లో మీ వాళ్ళు ఖర్చులకని చెప్పేసి ఇచ్చినటువంటి మనీని జాగ్రత్తగా ఖర్చు పెడుతూ ఎలా సేవ్ చేసుకుంటారు అనే ఉద్దేశంతో షేర్ చేస్తున్నానండి. అంటే ఎవరి అవైలబిలిటీని బట్టి వాళ్ళు చక్కగా సేవ్ చేసుకోవచ్చండి. ప్రతి నెల అందరికీ కూడా ఇలానే సేవ్ చేయాలని ఏమీ ఉండదండి. అది ఎవరింట్లో ఆర్థిక పరిస్థితిని బట్టి వాళ్ళు చక్కగా మనీని అనేది సేవ్ చేసుకోవచ్చు. ఇక భువనేశ్వరి గారు మొన్న ఒక డౌట్ అడిగారండి. మీరు ప్రతి నెల మనీని విడివిడిగా కూడా సేవ్ చేస్తూ ఉన్నారు, అలానే మనీ సేవింగ్ ఛాలెంజింగ్స్ కూడా చేస్తూ ఉన్నారు, ఈ రెండింటికి మీరు ఎలా మేనేజ్ చేస్తారు అని చెప్పేసి అడిగారు కదండి. ఏమీ లేదండి, ఫస్ట్ అయితే ఒక క్రమ పద్ధతిలో ఒక విధి విధానంతో మనీ సేవింగ్ ఛాలెంజింగ్సే స్టార్ట్ చేస్తాం కాబట్టి మనీ సేవింగ్ ఛాలెంజింగ్స్ కంప్లీట్ అయిన తర్వాతే మామూలుగా రెగ్యులర్గా మనం చేసేటటువంటి పొదుపు డబ్బులు ఉంటాయి అన్నమాట. అంటే ఉదాహరణకు మీకు అర్థం అవడం కోసం చెప్తున్నానండి. ఇప్పుడు క్యాలెండర్ సేవింగ్స్ ఉందండి, అది ఫస్ట్ రోజు 1 రూపాయి, రెండో రోజు 2 రూపాయలు, మూడో రోజు 3 రూపాయలు ఇలా సేవ్ చేస్తూ ఉంటాం కదా. నా దగ్గర ఎప్పుడైనా ఒక 30 రూపాయలు ఉందనుకోండి, ముందు క్యాలెండర్ సేవింగ్స్లో 30 రూపాయలు వేసేస్తానండి, అంటే 30వ తారీఖుది. అలానే ఎప్పుడైనా 25 రూపాయలు ఉంటే కనుక ముందు ఆ 25 రూపాయలని తీసుకుని క్యాలెండర్ సేవింగ్స్లో వేసేస్తానండి. అలానే నేను సేవింగ్ ఛాలెంజింగ్ చేసేది ఇంకోటి ఏంటంటే వారానికి 40 రూపాయలు, రెండో వారం 30 రూపాయలు, మూడో వారం 20 రూపాయలు ఇలా సేవ్ చేస్తూ వస్తాను కదండి. ఆ సేవింగ్ ఛాలెంజింగ్స్ కూడా నేను చేస్తూ ఉంటాను. అది వచ్చేసి ఎలా సేవ్ చేస్తానంటే, ఇగో ఇప్పుడు ఈ డబ్బాలోంచి తీసాను చూడండి 400ను, ఈ 400 అలా సేవ్ చేసినటువంటివి.
అంటే ప్రతి వారము కూడా, అంటే ఫస్ట్ వారం 40 రూపాయలు, రెండో వారం 30 రూపాయలు, మూడో వారం 20 రూపాయలు, నాలుగో వారం 10 రూపాయలు. ఇలా 10 రూపాయలతో సేవ్ చేసేటటువంటి ఐడియా 700 రూపాయలు ప్రతి నెల వేస్తాం కదండి. ఆ ఐడియా కూడా నేను ప్రతి నెల సేవ్ చేస్తాను. ప్రస్తుతానికి నేను 3 సేవింగ్ ఛాలెంజింగ్స్ అయితే చేస్తున్నానండి. ఒకటి వీక్లీ సేవింగ్ ఛాలెంజింగ్, అది ఇప్పుడు చెప్పాను కదండి, వారానికి 10, 20, 30 ఇట్లా వేసేది. అలానే రెండవది వచ్చేసి క్యాలెండర్ సేవింగ్స్ అండి. మూడవది వచ్చేసి ఇలా కాయిన్స్తో ర్యాండమ్ సేవింగ్స్ అండి. ఇప్పుడు నా దగ్గర కాయిన్స్ ఉన్నాయండి. అవి నేను ఇప్పుడు చూసారు కదండి, ఇలా 2 రూపాయల దాంట్లో 2 రూపాయల కాయిన్స్ వేసేసాను, 1 రూపీ దాంట్లో 1 రూపీ కాయిన్స్ వేసేసాను. ఇట్లా ఇవేమో ర్యాండమ్గా సేవ్ చేస్తాను అంతే. ఈ కాయిన్స్ వచ్చేసి నేను కూరగాయలకి వెళ్ళినప్పుడు కొన్ని వచ్చాయి, అలాగే ఫ్రూట్స్ స్నాక్స్ తీసుకున్నప్పుడు కొన్ని వచ్చాయి, దేవుడి పటాలకి పువ్వులు తీసుకున్నప్పుడు కొన్ని వచ్చాయి. అంటే కాగితాలు కాయిన్స్ రెండు వస్తాయండి. మనకి కాయిన్ సేవింగ్స్ రెండు ఉన్నాయి కాబట్టి కాయిన్స్ అనేవి ఇలా విడిగా తీసాను, కాగితాలేమో కవర్లోనే ఉంచేసానండి. అలాగే ఆటోకి వెళ్ళినప్పుడు కూడా మనకి కాయిన్స్ అవి ఇస్తూ ఉంటారు కదా, అవి కూడా ఇందులోనే ఉన్నాయండి, ఈ కాయిన్స్లోనే ఉన్నాయి. అలాగే మా వారి జోబులోంచి కూడా కొన్ని కాయిన్స్ అయితే వచ్చాయి. అంటే బట్టలు ఉతికేటప్పుడు జోబులు చెక్ చేస్తాం కదండి, అప్పుడు కొన్ని కాయిన్స్ వచ్చాయి అనమాట. అన్నీ కలిపి ఈ కాయిన్స్ అండి. ఇట్లా విడివిడిగా దేనికది 1 rupee coin 1 rupee, 2 rupees coin 2 rupees, 5కి 5, 10కి 10 విడివిడిగా డబ్బాలు పెట్టాను కదండి, అందులో ర్యాండమ్గా వేసేస్తాను. ఒక్కొక్కసారి కాయిన్స్ అవసరమైతే ఈ కాయిన్సే తీసి ఖర్చు పెడతానండి. ఎప్పుడైనా మనకి చిల్లర అవసరం అవుతుంది కదా, అలాంటప్పుడు ఈ ర్యాండమ్గా సేవ్ చేసినటువంటి మనీలో కాయిన్సే తీస్తాను. క్యాలెండర్ సేవింగ్స్లో కాయిన్స్ అయితే మాత్రం తీయనండి, ఎందుకంటే అది బాటిల్తో చేస్తున్నాను కదా, తీయడానికి అవ్వదు. ఇంకా బాటిల్ నిండేంత వరకు కూడా ఆ కాయిన్స్ సేవింగ్ అనేది తీయడానికి కుదరదు. కాబట్టి నాకు ఎప్పుడైనా కాయిన్స్ అవసరమైనప్పుడు ఇలా ర్యాండమ్గా సేవ్ చేసినటువంటి కాయిన్స్ని మాత్రం తీసి ఖర్చు పెడుతూ ఉంటానండి. ఒక్కొక్కసారి చిల్లర బాగా అవసరం అవుతూ ఉంటుంది కదా, ఇప్పుడు దేవుడి పటాలకు పువ్వులు కొనడానికి వెళ్ళినప్పుడు కానీ లేదంటే ఆకుకూరలు కొనడానికి కానీ ఈ చిల్లరని యూజ్ చేస్తూ ఉంటానండి. 200 రూపాయలు దేవుడి పటాల పువ్వులకని చెప్పేసి తీస్తాను కదండి. రోజు కూడా ఒక 30 రూపాయల పువ్వులు తెచ్చామనుకోండి, అంటే రోజు కాదు వారానికి ఒకసారి 2 సార్లు తెచ్చామనుకోండి, అప్పుడు ఈ కాయిన్స్ని యూజ్ చేస్తూ ఉంటానన్నమాట. కాగితాలు మాత్రం అలా ఉంచేస్తానండి. మీకు అర్థమవుతుందనే అనుకుంటున్నానండి, మీ డౌట్ కూడా క్లియర్ అయ్యిందనే అనుకుంటున్నాను. ఇక బట్టలకి అని చెప్పి నేను పక్కకు తీశాను కదండి, ఆ మనీ అయితే ఇందులోనే ఉంచేస్తున్నానండి. ఇవి సేవింగ్స్లోకే వెళ్తాయి. అలానే ఎమర్జెన్సీ ఫండ్ కని కూడా తీశాను కదా, అవి కూడా సేవింగ్స్లోకే వెళ్తాయండి. అలానే స్టార్టింగు బడ్జెట్ ప్లాన్ వేసుకున్నప్పుడే 2000 రూపీస్ అయితే తీసి పక్కన పెడతాను కదండి, అవి కూడా సేవింగ్స్లోకి అయితే వెళ్తాయి. ఇదిగోండి ఇప్పుడు ఇవి కిరాణా సరుకుల్లో నాకు 400 అయితే మిగిలాయండి. నేను 3500 రూపాయలు కిరాణా సరుకులకు తీస్తాను, 400 రూపాయలు అయితే మిగిలాయి. ఇప్పుడు ఈ సేవింగ్ ఛాలెంజింగ్కి నాకు 700 రూపాయలు కావాలి కదండి. ఆల్రెడీ 400 పోగయ్యాయి, ఇంకొక 300 కావాలి.
కాబట్టి ఆ సేవింగ్ ఛాలెంజింగ్కి 300ని తీసేసి 100 రూపాయలని ఇలా కిరాణా సరుకుల్లో మిగిల్చాను అని చెప్పేసి పెడుతున్నాను అనమాట. మీకు అర్థం అవుతుందనే అనుకుంటున్నానండి. ఈ మనీలోనే అంటే ఒక క్రమ పద్ధతిలో ఖచ్చితంగా వెయ్యాలి అని చెప్పేసి అనుకుంటే కనుక అది మనీ సేవింగ్ ఛాలెంజింగ్ అవుతుంది. రెగ్యులర్గా మనం ర్యాండమ్గా సేవ్ చేస్తే కనుక అది మన సేవింగ్స్. అంటే మనం కూరగాయలకి వెళ్ళినప్పుడు, ఫ్రూట్స్కి వెళ్ళినప్పుడు మిగిల్చిన మనీ ఉంటుంది కదండి, అవి మామూలుగా రెగ్యులర్గా చేసేటటువంటి సేవింగ్స్. అలా కాకుండా ఖచ్చితంగా మనీ సేవింగ్ ఛాలెంజింగ్ చెయ్యాలి అని చెప్పేసి అనుకుంటే కనుక అదేదైనా కానివ్వండి, ప్రతిరోజు 10 రూపాయలు వెయ్యాలా, లేదంటే నెలకొకసారి 100 రూపాయలు వెయ్యాలా, ఏదైనా కానివ్వండి, మనం ఏ సేవింగ్ ఛాలెంజింగ్ అనుకుంటే ఆ సేవింగ్ ఛాలెంజింగ్కి ముందు మనీని తీసేసి తర్వాత మిగిలిన మనీని మనం సేవ్ చేసుకోవచ్చు అనమాట. మీకు అర్థం అవుతుందనే అనుకుంటున్నాను. సరే, ఇక సేవింగ్ విషయానికి వచ్చేస్తే ఎంత మనీ పోగు చేశాను అనేది కూడా చూసేద్దామండి. ముందు ఇవైతే తీసి పక్కన పెట్టేసుకుంటున్నానండి. అంటే ఎమర్జెన్సీ ఫండ్కి దాచినటువంటి మనీ, స్టార్టింగ్ బడ్జెట్ వేసినప్పుడు దాచినటువంటి మనీ, బట్టలకు వేసినటువంటి తీసినటువంటి మనీ, ఇవన్నీ కూడా తీసేసానండి. ఇవి వచ్చేసి మేము జూన్ 1లోని అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాం కాబట్టి మేము 10వ తారీఖున వచ్చాం కదండి ఇంటికి. అప్పుడు పాలు పోయించలేదనమాట. ఆ పాలల్లో మిగిల్చినటువంటి మనీ అనమాట. అలానే పువ్వుల్లో, ఆకుకూరల్లో, కాయగూరల్లో, అలానే కరెంటు బిల్లు కూడానండి. కరెంటు బిల్లు 500 తీస్తానండి, 400 వచ్చింది కరెంటు బిల్లు. అంటే 400 కంటే తక్కువే వచ్చింది. అంటే మేము లేం కాబట్టి ఈ నెలలో 390 ఎంత వచ్చిందండి కరెంటు బిల్లు, ఆ మిగిలినటువంటి మనీ అనమాట. అలానే గ్యాస్కి ఈ నెలలో వేయించలేదండి. అంటే గ్యాస్ ఈ నెలలో వేయించలేదు కాబట్టి అవి అలానే ఉంచేస్తున్నాను. ఎందుకంటే వచ్చే నెలలో ఇంకొక 500 పెట్టి గ్యాస్ అనేది వేయించాల్సి వస్తుంది. అందుకని ఆ మనీని గ్యాస్కి అని చెప్పి అలానే ఉంచేస్తున్నాను. ఇలా ఈ విధంగా ఖచ్చితంగా ఒక క్రమ పద్ధతుల్లో మనీని పోగు చేయాలి అంటే మనీ సేవింగ్ ఛాలెంజింగ్స్ అండి. అలా కాకుండా ఇలా మన దగ్గర ఉన్నప్పుడు మాత్రమే మనీని పోగు చేయాలి అనుకుంటే ఇవి మన మామూలు సేవింగ్స్ అనమాట, ర్యాండమ్ సేవింగ్స్. మొత్తం ఎంత అయినాయో చూద్దామండి ఇప్పుడు. అలానే మనం కొన్ని ఖర్చుల్ని తగ్గించలేం కదండి. ఉదాహరణకి వైఫైకి టీవీ బిల్లులు కానీ, ఫోన్ రీఛార్జీలు కానీ ఇవి మనం తగ్గించలేం కాబట్టి అందులో ఒక్క రూపాయి కూడా మిగల్చలేకపోయానండి. అవి ఖాళీ కవర్లే ఇందులో ఉన్నాయి, చూసారు కదా ఆల్రెడీ మీరు. అలానే స్కూల్ యాక్టివిటీస్కి తీసినటువంటి మనీ కూడా ఈ నెలలో అయితే ఖర్చు అయ్యిందనే చెప్పచ్చండి. ఎందుకంటే 12వ తారీఖునే స్కూల్ తీశారు కాబట్టి స్కూల్ యాక్టివిటీకి తీసినటువంటి మనీ కూడా ఖర్చు అయ్యింది. అందుకని ఆ కవర్ కూడా ఖాళీగానే ఉందండి. మొత్తం సేవింగ్స్ వచ్చేసి 1400 అండి. అలానే స్టార్టింగ్ 2000 తీశాను కదండి, వాటితో కలిపి 3400 అనమాట సేవింగ్స్. అలానే ఈ ఎమర్జెన్సీకి బట్టలకి తీసినటువంటి మనీ ఉన్నది చూడండి, ఇవి విడిగా పెడతానండి. అంటే అప్పటికప్పుడు ఏమైనా ఫంక్షన్ తగిలినా ఎప్పుడైనా అవసరమైనా సరే ముందు ఈ మనీని అయితే ఖర్చు పెడతానమాట, ఎమర్జెన్సీకి అని చెప్పి తీసినటువంటి మనీని. అలానే ఈ సేవింగ్ ఛాలెంజింగ్కి తీసినటువంటి 700 ఉన్నాయి చూడండి, వీటిని కూడా విడిగా పెడతానమాట. అంటే ఇంకో చూడండి ఈ సేవింగ్ ఛాలెంజింగ్ అనమాట.
ఇది నేను వారాల లెక్కన వేస్తానండి. ఈ డబ్బాలో వారాల లెక్కన వేస్తానన్నమాట. అంటే మన ఖర్చులన్నీ పోను మిగిలితే కదండి మనీ, అందులో 210 రూపాయలు మిగిలాయి అనుకోండి, ముందు ఆ 210 రూపాయలు ఒక వారం కింద వేసేస్తానమాట. ఆ తర్వాత 70 రూపాయలు మెల్లగా వేస్తానండి. ముందు ఎప్పుడు మనీ సేవింగ్ ఛాలెంజింగ్స్ కంప్లీట్ అయిన తర్వాతే మామూలుగా మనీని అనేది సేవ్ చేస్తాను. ఎందుకంటే సేవింగ్ ఛాలెంజింగ్స్ అనేవి మనం ఒక నెల 2 నెలల్లో చేయమండి, ఇంచుమించు 6 నెలలు కానీ సంవత్సరం కానీ చేస్తూ ఉంటాము. అందులోకి ముఖ్యంగా నేనైతే ఇటు దీపావళికి అలానే అటు అక్షయ తృతీయకి ఈ రెండింటికి మధ్యలో మాత్రమే మనీ సేవింగ్ ఛాలెంజింగ్స్ లాంటివి చేస్తూ ఉంటాను. అలానే మనీని సేవ్ చేస్తూ ఉంటాను. ఈ రెండింటికి కూడా అప్పటి వరకు నేను సేవ్ చేసినటువంటి మనీని అలాగే మా వాళ్ళు నాకు ఇచ్చినటువంటి మనీని కలిపి నేను గోల్డ్ అయితే తీసుకుంటూ ఉంటాను కదండి. ఇదంతా మీ అందరికీ తెలిసిన విషయమే. అలా ఒక టార్గెట్ అంటూ పెట్టుకుని మనీని సేవ్ చేసుకుంటానండి. ప్రతీ నెల ఎంత మనీనే సేవ్ అవుతుందా అంటే చెప్పలేమండి. ఒక్కొక్క నెల ఖర్చులు ఎక్కువ కూడా ఉండొచ్చు. అలాంటప్పుడు ఎక్కువ ఖర్చు అవుతుందండి. ఒక్కొక్కసారి ఖర్చులు మనం అనుకున్న దానికన్నా తక్కువ ఉండొచ్చు. అలాంటప్పుడు సేవింగ్స్ ఎక్కువగా ఉంటాయి. ఒక్కొక్కసారి అనుకోకుండా ఊరు వెళ్ళాల్సి వస్తుందండి, లేదా అనుకోకుండా బంధువులు వచ్చి ఉంటారు. ఇలాంటప్పుడు కొంచెం ఖర్చు ఎక్కువ అవుతుంది కదా, అప్పుడు ఈ ఎమర్జెన్సీకి తీసినటువంటి మనీని యూజ్ చేస్తానన్నమాట. ఒకవేళ అంతకి ఆ ఎమర్జెన్సీకి తీసినటువంటి మనీ కూడా సరిపోకపోతే అప్పుడు ఈ సేవింగ్కి తీసినటువంటి మనీని, అంటే ఇప్పుడు నేను దాచుకున్నటువంటి మనీని ఖర్చు పెడుతూ ఉంటానండి. ఎందుకంటే అవసరం ఎప్పుడు ఎలా వస్తుందో తెలియదండి. ఈ డబ్బులు ఓన్లీ బంగారానికే దాచాను అని చెప్పి అనుకోవడానికి లేదు. ఒక్కొక్కసారి ఖర్చులు అనుకోకుండా కూడా వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు ఈ డబ్బులు చక్కగా యూజ్ అవుతాయండి. అంతేకాని నేను బంగారానికే దాచాను, బంగారమే కొనుక్కుంటాను అని ఏమీ ఉండదండి. మరి మీ అందరికీ కూడా అర్థమయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నాను. మరి అయితే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటానండి. Thank you for watching. Bye.